హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. ఇక సంక్షేమం లేదన్నారు, సూపర్ 6 గాలికి వదిలేశారన్నారు, మాట తప్పారన్నారు. కానీ వాటన్నిటికీ సమాధానం చెప్తూ నిన్న ఏపీ బడ్జెట్ ఉందా అంటే ఉందనే లెక్కలు కనపడతా ఉన్నాయి. ప్రణాళికాబద్ధంగా 3,22,000 కోట్ల రూపాయల బడ్జెట్ని నిన్న చంద్రబాబు నాయుడు సర్కార్ ప్రకటించింది. దాంట్లో సూపర్ 6కి, రెండోది అభివృద్ధి కం సంక్షేమానికి పెద్దపీట వేసినట్టు కనపడుతోంది. దీని మీద మరింత విశ్లేషణ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, నిన్న ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది?
అందరికీ సకుటుంబ సపరివార సమేతంగా సినిమా బాగుంది అంటాం కదా, అందరికీ కూడా సంపూర్ణమైన బడ్జెట్లో కనపడుతుంది.
అవునా?
అంతే కదా. మన ట్యాక్స్ ఎట్లయితే తగ్గించి అందరికీ కూడా 1,00,000 రూపాయల లోపల హ్యాపీగా బీజేపీ ఆకర్షించబడిందో, ఈ బడ్జెట్ కూడా మీరు సూపర్ 6 ఏంది, 9 నెలలు అయింది, వీళ్ళకు మారలేదని వైసీపీ ఆరోపించింది.
<laughs>
ఈ సందర్భంలో సూపర్ 6లో మిగిలిపోయిన ఏ అయితే ఉందో, అమ్మకు వందనం కావచ్చు, దీపం పథకం కావచ్చు, మూడోది అన్నదాత సుఖీభవ రైతులు, వీళ్ళే ముగ్గురు చాలా కీలకంగా సార్.
అవును.
కార్తీక్ గారు చూసుకుంటే తల్లికి వందనం 9,407 కోట్లు, అది చూసాం కదా మనం.
అవును అవును.
పిల్లలకి అమ్మఒడి లాగా ఆ ప్లేస్లో తల్లికి వందనం వచ్చింది,
అమ్మఒడి. జగన్మోహన్ రెడ్డి నీకు 15,000 నీకు 15,000 అని చేశాడు కదా
9,407 కోట్లు కేటాయించారు. ఇకపోతే దీపం పథకం కింద 2,661 కోట్లు కేటాయించారు మహిళకి.
మహిళలకి,
మూడోది అన్నదాత సుఖీభవ 6,300 కోట్లు. ఇది చాలా కీలకమైన సూపర్ 6 రైతులకి.
రైతులకి అది.
ఉగాదికి ఎడుతిరిగి మహిళకు ఉచిత బస్సు ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఎప్పటివరకు పెండింగ్లోనే క్లియర్ చేస్తామనే హామీ బడ్జెట్ ద్వారా తేటతెల్లమైపోయింది. ఇక రోజు ఇకపోతే కీలకమైన ఈ బడ్జెట్లో పవన్ కళ్యాణ్ గారి శాఖలకి మరింత వన్నె తెచ్చే విధంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది.
అటవీ శాఖ.
దాంట్లో ఒక పంచాయతీరాజ్ శాఖకి పంచాయతీలు గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది, అంతే కదా సార్.
అవును.
కనీసం బ్లీచింగ్ పౌడర్ లేని గ్రామాలు కూడా మనం చూసాం.
అసలు గ్రామ పంచాయతీ నిధులు అనేది దుర్వినియోగం అయిన పోయింది సార్ గత 5 సంవత్సరాలు.
13,336 గ్రామాల గ్రామ సభలు ఎప్పుడైతే పెట్టారో అప్పుడు 26వ స్థానంలో ఉన్నది 5వ స్థానంకి వచ్చేసాం అభివృద్ధిలో.
అవును.
అట్లా పంచాయతీరాజ్ శాఖ 18,847 కోట్లు కేటాయించడం అయితే సరే గొప్ప ఇదిగా అందరూ చూస్తున్నారు. అంటే కుటుంబ సంక్షేమానికి 19,000 కోట్ల పైన కేటాయిస్తే, కుటుంబ సంక్షేమం తర్వాత వైద్య ఆరోగ్యంకి 19,947 కోట్లు కేటాయిస్తే, ఒక పంచాయతీరాజ్ శాఖకే 18,847 కోట్లు కేటాయించారు. ఇది అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, ఇప్పుడు అన్న క్యాంటీన్తో పాటు డొక్కా సీతమ్మ అనేది స్కూల్లో పెట్టారు.
అవును.
దాని ఒక్క దానికే అండి
ఇంకా ఆ పేరును తలుచుకోవటం కూడా సార్, ఆ పేరును పవన్ కళ్యాణ్ గారు బయట తీసుకొచ్చారు.
అది గొప్ప రాజకీయ పరిపక్వత అండి. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పింది. దానికే 3,486 కోట్లు కేటాయించారు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం. చరిత్ర మనకు తెలియని ఆమె మహానుభావురాలు పెట్టి, అవును కదా, అది గొప్ప విషయం.
అవును.
తర్వాత స్వచ్ఛాంధ్రకి 820 కోట్లు, అంటే మంచి గాలి, మంచి చెట్లు పెంచాలి, ఇవన్నీ కూడా లేవు గతంలో. చెట్లే రోడ్డు కట్టమని సీఎం గారు ఒకసారి కొట్టేశారు, పరదాలు కట్టారు.
<laughs> అదో పెద్ద కల్చర్ అండి అదొక.
అదొక మంచి గుడ్ మూవ్గా మనం చూడాలి. ఇకపోతే ఇది దీనికి దీపం పథకం మనం చెప్పే మత్స్యకారులకు 450 కోట్లు కేటాయించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జల్ జీవన్ మిషన్కి మ్యాచింగ్ గ్రాంట్ కింద 2,800 కోట్లు, 25,000 కోట్లు సెంట్రల్ ఇచ్చేదానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురి చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు పోరాడబట్టి జల్ జీవన్ మిషన్ 25,000 కోట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. దాంట్లో మ్యాచింగ్ గ్రాంట్ 2,800 కోట్లు కేటాయిస్తున్నారు. ఇకపోతే పురపాలక పట్టణాభివృద్ధికి 13,860 కోట్లు. పట్టణాలు, గ్రామాలు, రోడ్లు అస్తవ్యస్తం అయిపోయింది, అది చక్కదిద్దే పనులు ఉన్నారు. ఈ గృహాలకు కూడా 6,318 కోట్లు. అంటే చూడండి,
ఓవరాల్గా బడ్జెట్ ఎలా అనిపిస్తుంది?
ఓవరాల్గా బడ్జెట్ సామాన్య మానవుడికి ఊరట లభించింది.
ఓకే, అంటే వైసీపీ మొన్నటిదాకా చెప్పింది ఏంటంటే సంక్షేమాన్ని వీళ్ళు గాలికి వదిలేశారు, సూపర్ సిక్స్ పక్కన పెట్టేశారు.
అన్నిటికీ. ఎవరు చెప్పారు గాలి కొదిలేశారు భావన ప్రజల్లో ఉంటే మీరు 2.5 లక్షల కోట్లు బటన్ నొక్కితే వేశారుగా, ఎందుకు మీకు వేయలా? అదే బటన్ ఎందుకు నొక్కలా? సంక్షేమం అభివృద్ధి మర్చిపోయారనే కదా 151 నుంచి మధ్యలో 5 తీసేసి 11 పరిమితం చేశారు.
అవును.
ఇంకా మీరు మారకపోతే ఏం చెప్పండి, 11 కదా పరిమితం చేసింది.
ఇప్పుడు అసలు ఆ రోజు ఓటములు వదిలేయండి, నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే దాంట్లో వైసీపీ పోటీ చేయలేని పరిస్థితి కదా.
గుంటూరు అసలు పోటీ చేయాలా? మరి ఇన్ని మాటలు చెప్పే మీరు సీఎం సీఎం అంటున్నారు.
అవును.
ఇంకా సీఎం ఖాళీ ఉందా సార్? రాబోయే 5 సంవత్సరాలు గుంటూరు మిర్చియాడులో సీఎం సీఎం జగన్ జగన్ అంటున్నారు. నువ్వు ఎలక్షన్ కోడ్ కూడా ఇది చేసేసి అక్కడ రైతులు రెచ్చగొట్టే ప్రసంగం చేశారు. అక్కడ ఎందుకు పోటీ చేయాలి గుంటూరులో? మరి అంత సీఎం సీఎం అనే గట్సున్నాళ్ళు.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే 9 జిల్లాలు సున్నాగా పరిమితం. ప్రకాశం జిల్లా కూడా మీ సొంత బంధువు బాలినేని ద్వారా ఈ కార్పొరేటర్ మొత్తం వెళ్ళిపోయారు. ఉత్తరాంధ్ర ఊసే లేదు, పాడేరు అరకు కూడా వెళ్ళిపోతున్నారు. ఉత్తరాంధ్ర ఒక బొత్స తప్పితే ఎవరు కనపడతలా. కోస్తాలో అసలుకి అవకాశమే లేదు. రాయలసీమ దెబ్బ మీద దెబ్బ పడుతుంది. ఇంకెక్కడా ఉనికి? ఏదో భరోసా కోసం అప్పుడప్పుడు బయటకు వస్తున్నాడు తప్పితే ఇప్పుడు ఈయన ఎవరైతే ఈయన చెప్పినట్టు తిట్టిన వాళ్ళందరూ కూడా మొత్తం జైలుకి వెళ్ళిపోతున్నారు.
ఆ బొత్స కూడా ఉన్నాడంట, అతను కూడా జనసేన అంటున్నారు.
జనసేన అంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే వాళ్ళిద్దరు వాటేసుకున్నారో, ఆలింగనం చేసుకున్నారో ఆయన కూడా ఎప్పుడప్పుడు ఈ దారిని పట్టాల్సిందే అంటున్నారు. ఏదైనా మోషేన్ రాజు శాసనమండలి చైర్మన్ కూడా టీడీపీలో జాయిన్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు కాలమే అండి. ఈ బడ్జెట్తో ఈ యొక్క కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత దూరదృష్టితో ఉన్నారు, ఎంత పేద ప్రజలకి జాబ్ క్యాలెండర్ కూడా టీచర్ పోస్టులు కూడా భర్తీ చేస్తా ఉన్నారు. ఓకేనా? 1వ తారీఖే పెన్షన్స్ ఇచ్చేస్తున్నారు. అవునా? పెన్షన్కి వేల కోట్లు ఇస్తున్నారు. తర్వాత జీతాలు ఉద్యోగులకి 5వ తారీఖులోపు జీతాలు వస్తున్నాయి. ఎప్పుడైనా మనం చూసాము. ఒకవైపు రాజధాని పనులకి అవి జరుగుతున్నాయి, పోలవరం ఆంధ్ర జీవనాడి జరుగుతుంది. ఏదైనా కానీ బడ్జెట్ అద్భుతంగా సామాన్య మానవుడికి బెనిఫిట్ పొందే విధంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిగా విరాజిల్లుతుంది అనే దానికి నిదర్శనంగా ఈ బడ్జెట్ మనం చూడవచ్చు.
సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమం గురించి మీరు అన్నట్టు 2.5 లక్షల కోట్లు ఏదో బటన్ నొక్కి వేసినప్పుడు కూడా అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేశాడు. రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశాడు, కనీసం రోడ్లు లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశాడు. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి మార్పు వస్తాను ఈ బడ్జెట్ నుంచి ఆశించవచ్చా?
తప్పకుండా. ఎందుకంటే అండి, ఒక జంగిల్ క్లియరెన్స్కి 90 కోట్లు ఖర్చు అయింది. పిచ్చి చెట్లు కూడా తీయలేదు సార్ ఆయన.
అంత నిర్వీర్యం చేశాడు వ్యవస్థల్ని. ఇప్పుడు మరి రాజధాని 3 రాజధానులు అని చెప్పి అసలు రాజధాని ఎక్కడో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఆయన సుందరమైన భవనం కొట్టుకున్నాడు విశాఖ కొండల మీద, అక్కడ కూడా ప్రవేశం చేయలే. జ్యుడిషియల్ క్యాపిటల్ కర్నూలు, అది కూడా లేదు ఇప్పుడు. ఇక్కడ మరి ఏం చేసినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? 22 మంది ఎంపీలు ఇస్తే మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తెస్తాను సెంట్రల్ ఎవరు ప్రధానమంత్రి అయినాడు? ఎందుకు మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయావు? ఎందుకు పోలవరం పూర్తి చేయాల? ఎందుకు ఆంధ్రుల జీవనాన్ని పోలవరం పూర్తి చేయాల? అమరావతి సరే నువ్వు అనుకున్న 3 రాజధానులు కూడా నువ్వు చేయలేకపోతే ఏ విధంగా ప్రజలు మిమ్మల్ని తీర్పు ఇచ్చేశారు ఆల్రెడీ.
వైజాగ్ రాజధాని అంటే వైజాగ్ ఒక సీటు గెలవలేకపోయాడు
కదా. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. అల్టిమేట్గా ప్రజలకు అనుగుణంగా నువ్వు ఉచితాలు ఇస్తున్నంత మాత్రాన నాకే ఇయ్యాలంటే కాదు. వాళ్ళు ఎవరు డబ్బులు ఇస్తున్నారు?
ఎవరు డబ్బులు? ఎవరు
ప్రజల డబ్బులు ప్రజలకు ఇస్తున్నారు, పన్నులు అంతే కదా, అంతే కదా.
తాడేపల్లి ప్యాలెస్ డబ్బులు కాదు, డబ్బులు కాదు,
కాబట్టి ఏదైనా కానీ ప్రజలు తెలివిగలరు, ఒక్కసారి చూస్తారు. మీరు 10 సంవత్సరాలు అనుకున్నది ఒక్కసారికి మిమ్మల్ని పరిమితం చేశారనేది స్పష్టంగా కనపడుతుంది అన్నమాట.
Thank you sir.